ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చెప్పాను కదా ఇంకెళ్ళైతే పేటకు వస్తున్నానని. అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఇంక ఎనిమిది అవుతుందండి. ఇంక వీడియో తీసి అప్లోడ్ చేసేలేక టైం సరిపోయింది. ఇంక నుంచి ఖచ్చితంగా టెన్కి బయలుదేరుతాము. పదింటికి బయలుదేరి అక్కడికి వచ్చి పది పదకొండు అవ్వచ్చు. బస్ స్టాండ్ నుంచి బస్సు అనమాట. బస్ స్టాండ్కి వచ్చి వరబాబా అనే హాస్పిటల్కి వస్తాం అనమాట.
అదేందమ్మ తల్లె
మా అమ్మ ఇంతేలే, వరబాబా అనే హాస్పిటల్కి అయితే వరబాబా హాస్పిటల్కి అయితే వస్తామండి.
జొల్లు మొహం దాన్ని.
పిల్లల హాస్పిటల్ చూపించుకోవడానికి. చూపించుకుని వెంటనే మళ్ళీ రిటర్న్ అవుతాం. అడుగుతా ఉన్నారు. మాది వచ్చేసి చెన్నుపల్లి అనమాట. ఇంక ఇటు మేము కొమ్మలపాడు వచ్చి కొమ్మలపాడు మీదకి అయితే ఇంకా వస్తాము. ఇంకా ఉదయం వచ్చి డైలీలోకి తీద్దాం అనుకున్నా కానీ మా అమ్మ ఐదింటికి లేచి చేసింది. ఇంకా రాత్రి బుడ్డిగాడు నిద్ర లేకపోయేసరికి ఇంకా ఖచ్చితంగా రెడీ అయింది లేచేలేకి. అప్పుడు కానీ మా అమ్మ పనులన్నీ అయితే చేసేసింది అనమాట. ఇంకా ఏమేమి ప్రిపేర్ చేసామనేది అయితే మీకు చూపిస్తాను, సరేనా? చూడండి. బుడ్డి రక్కున్నావా? రక్కున్నావా? రక్కున్నావు నువ్వా? నా నానేమంటున్నాడు? దొంగ నా కొడుకు అంటున్నాడా? నానా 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 దొంగ నా కొడుకు అంటున్నాడు నా నిన్ను రక్కున్నావని. ఎందుకు ఆడుకో హాస్పిటల్ పోదాం, వీళ్ళు బలం మందులు ఎత్తారు, బలం మందు ఇస్తారు, హాస్పిటల్ పోదాం ఇద్దరం. ముట్టేసుకొని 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 ఇంకొద్దులే. అమ్మాయి అయితే ఆడుకుంటూ ఉంటుంది. ఇంక ఇవాళ మా బ్రేక్ఫాస్ట్కి అయితే మేము ఇంకా వేడి వేడిగా అన్నం, అలానే తోటకూర చుక్కకూర అనమాట. ఈ రెండు కలిపేసి అయితే కూర వండేసుకున్నాం. ఇది వచ్చేసరికి ఇంకా మజ్జిగ, ఇది వచ్చేసరికి పెరుగు, అదిగోండి అనమాట. మా చింతలు అయితే రక్కుందండి. గోర్లు ఎంత కొరికినా కానీ వస్తానే ఉన్నాయి మా అమ్మాయికి. ఓమా మా ఓ బుడ్డిగా ఇటు అదే అసలు చూడండి ఇటు ఎట్ట రక్కుంటుంది. ఈ సెల్లో సరిగ్గా కాని రావట్లేదు. మా అమ్మాయి చంప మీద మీద మా బల్లి కానీ వస్తున్నాయి అసలు. కన్ను కాడ రక్కుంది. అదిగోండి అది అదిగోండి. ఇంక మా అమ్మాయి చూడండి, మా తెలుసులే అని మా తెలుసులే అమ్మమ్మను.
ఆడ బోతు బోతు మూతి పెడితే కోళ్ళు అని బట్టే.
మాకు తెలుసులే అమ్మమ్మ మాట ఎట్ట వేయాలని నాకు తెలుసులే అమ్మమ్మ, మాకు తెలుసు.
పోలు పోలు పోలు.
పాలు మాత్రం బొగ్గల్లోనే పెట్టుకుంది, తేడా పెట్టుకుంది మా అమ్మాయి. ముద్దు పెడతా, పెట్టు ముద్దు పెట్టు పెట్టు ముద్దు పెట్టు
సిమెంట్ వేసినప్పుడు ఏమంటారు?
ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు. బురన్నాలే ఇంకలే ఇంకండి. ఇంకా మా అమ్మాయి చూడండి, మా తెలుసులే అని మా తెలుసులే అమ్మమ్మను.
ఆడ బోతు బోతు మూతి పెడితే కోళ్ళు అని ఇది బట్టే.
మాకు తెలుసులే అమ్మమ్మ వాటర్ ఎట్ట వేయాలని, మాకు తెలుసులే అమ్మమ్మ, మాకు తెలుసు.
పోలు పోలు పోలు.
పాలు మాత్రం బొగ్గలోనే పెట్టుకుని తేడా పెట్టుకోదు మా అమ్మాయి. ముద్దు పెడతా, పెట్టు ముద్దు పెట్టు, పెట్టు ముద్దు పెట్టు
ఒక చిన్న తెచ్చి ఒకటి ఏమని చెప్ప.
ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు. బుధనాలే ఇంకలే. ఇంకా ఫస్ట్ వచ్చేసి దిబ్బరొట్లను ఇంకా అన్నం పాలకూర అనమాట. అమ్మాయి వచ్చేసి పడుకుంది, అట్లు తినకూడదని చెప్పేసి అయితే ఇంకా దిబ్బరొట్టు అయితే వేసుకున్నాను. ఇంక ఉల్లిపాయలు వేసుకుంటే అరగని, ఇంకా అది వేడి కదా అని జీలకర్ర వేసుకొని అయితే చేసుకున్నానండి ఇట్లా మందంగా. మా అమ్మ వాళ్ళకి అట్లు పోసి నేనే దిబ్బరొట్టెలు వేసుకున్నాను. నా మైనంగా పిండి తీసి అదిగోండి వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా తిని ఇంక బుడ్డిగాని కూడా పెందలాడి రెడీ చేయాలా. స్నానం చేసి రెడీ చేసేటప్పుడు చూపిస్తానండి, చూడండి. ఉండి
కోళ్ళు
డబ్బులు పెట్టాలి పర్సు. అదిగోండి ఇంక మా అమ్మ నేనైతే హాస్పిటల్కి బయలుదేరు నేను మా అమ్మ అయితే హాస్పిటల్కి బయలుదేరుతున్నా. ఇంకా బస్ స్టాండ్ కాడికి పోయినాక మాట్లాడతానండి, సరేనా? అదిగోండి అసలు ఎండ చూడండి ఎట్ట కాస్తుంది. ఇంక మా అమ్మాయికి అయితే ఇది ఎండ వస్తుంది.
బీరో పెడతాను.
దాంట్లో పెడదామంటే ఇప్పుడే కొంచెం వెళ్ళి లేడిగా ఉందని పెట్టలేదు. అదే మళ్ళీ అది వేస్తే ఇంకా వేడికి మళ్ళీ ఒళ్ళు ఎచ్చబడి ఫీవర్ వచ్చిద్దేమోనని దాంట్లో పెట్టకుండా ఇంక ఇట్టయితే తీసుకుపోతున్నాను నేను మా అమ్మ. అసలు ఎండ అయితే మామూలుగా గాయట్లేదండి, ఇంకా తప్పదు వెళ్ళాల, కొంచెం లేట్ అయింది అలా పని. ఇంక ఇప్పుడైతే పేటకి వెళ్తాం. వీడియో ముందే పోస్ట్ చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. స్నానం చేసి రెడీ అయ్యేలోపు అది కాక బుడ్డమ్మాయి ఒకటి ఏడుస్తూ ఉంది, నిద్రపోతుంది. బుడ్డమ్మ అయితే నిద్రపోతుందండి చెయ్యి అడ్డం పెట్టుకొని. ఎండ మామూలుగా కాయట్లేదు.
సామాన్ బండి ఆగిపోతాం వచ్చాడు వదిలిపెట్టాను. అది బండి ఎక్కడ చూసి ఆగిపోతాం.
ఇదిగోండి ఇంకెంత నడిచినా ప్రయోజనం లేదు ఇది. మామ తొందరగా పోయి మా అన్నయ్య కన్నా ఫోన్ చేస్తే వస్తాడు. లైటింగ్ బట్టలు ఒక్కతే చూసుకుంటుందని నేడ దేంగ తీసుకుపోతున్నారా అని కదా బుడ్డి. ఇప్పుడు వచ్చేసి కొమ్మలపాడులో ఉన్నాము. టైం అయితే చాలా అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా పదకొండున్నర అవుతుంది, ఇంకా వెళ్ళలేదు. కొమ్మలపాడులోనే కూర్చున్నాము ఇద్దరం. ఇంకా బుడ్డమ్మాయి అనమాట, దాంట్లో అయితే వేడని చెప్పేసి అయితే తీసుకోలేదు. ఇంకా కొమ్మలపాడులో ఉన్నాం కదా, ఇంకా ఇదంతా అసలు ఏడు తిరుగుతా ఉన్నాయి. బస్సులో అయితే ఇంకా రాలేదండి. బస్సులో బా ఇప్పుడే ఈ జామ అయితే ఇంక సాయంత్రం వచ్చేలేకి మాట్లాడి అవ్వచ్చు, చూడాలా. మీకైతే ఇంకా పేటకు వచ్చిన తర్వాత షార్ట్ వీడియో తీసి అయితే ఇంకా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు కొమ్మలపాడులో ఉన్నాను కదా, మరి ఇది ఈ వీడియో ఎక్కేలేక ఎంతసేపు పట్టిద్దో ఏమో చూద్దాం. ఇక్కడ అంతగా నెట్ కూడా ఏం అందుకోవట్లేదు. కొమ్మలపాడు ఎట్లా ఉందో కెమెరా జూమ్ చేసి చూపిస్తాను. అదిగోండి మొత్తం ఆటోలు ఉన్నాయి కానీ బస్సులు అయితే ఇంకా రావట్లేదు అనమాట. అలా బుట్ట చూడండి ఎట్టుందో, తెల్లగా ఉంది. అదిగోండి మా బుడ్డ అయితే నిద్రపోతుంది. లైటింగ్ సరిగ్గా పడట్లేదు, ఇటు అంతా నల్లగా వస్తుంది. ఏడగా తీసుకుపోతున్నారా అనుకుంటుందండి.